కాళ్లపారాని ఆరకముందే తాను పెళ్లి చేసుకున్న వ్యక్తి గర్భవతి అని తెలిసి గతం ఎలా ఉన్నా పర్వాలేదు, ఫ్యూచర్ బాగుంటే చాలు అని చెప్పేసి అనుకున్నాడు. తన జీవితం విచ్ఛిన్నం అయిపోయిందని, తాను చేయని తప్పుకి పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతున్నాడని వాపోయాడు ప్రవీణ్. ప్రవీణ్ని పిలిచి తన సమస్య ఏంటో తెలుసుకుందాం. మరి సమస్యని పరిష్కరించడానికి మనతో పాటు కార్యక్రమంలో ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్య ఆకుల గారు, ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. ప్రవీణ్ గారు చెప్పండి. నమస్తే.
నా పేరు ప్రవీణ్ మేడం. నేను జామస్మాన్ నుంచి
ఎక్కడి నుంచి? మీరు కొంచెం గట్టిగా మాట్లాడండి, వినిపించట్లేదు.
జామస్మానియా నుంచి వచ్చాను మేడం.
ఓకే
నేను 2021లో పెళ్ళయింది మేడం నాకు.
ఓకే,
మ్యారేజ్ అయితే ఆమె కడుపుతోని ఉండే మేడం అప్పుడు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. డైరెక్ట్ మీరు కథలోకి వెళ్ళిపోయారు. నార్మల్గా మీరు ఏం చేస్తూ ఉంటారు?
డ్రైవింగ్ చేస్తుంటాను.
డ్రైవింగ్ చేస్తూ ఉంటారు. మీకు పెళ్ళయింది, పెళ్ళైన వెంటనే ఆవిడ కడుపుతూ ఉంది. మీకు పెళ్ళై ఎన్నాళ్ళు అయింది?
ఇప్పుడు 3 సంవత్సరాలు అవుతుంది. అయితే అంతకుముందే ఆమె ప్రెగ్నెన్సీతో ఉంది మేడం.
ఇంతకు ముందే మీ పెళ్ళైన కొత్తలోనా?
నా పెళ్ళైన కొత్తలో మేడం.
పెళ్ళైన వెంటనే
1 మంత్ తర్వాత తెలిసింది మేడం.
1 మంత్ తర్వాత కడుతోంది. అవును.
కడుపుతోంది అని తెలిసింది. వీళ్ళు కూడా అబద్ధం ఆడిర్రు కాదు అట్లా.
కాదమ్మా, 1 మంత్‌కే ప్రెగ్నెన్సీ అని ఎట్లా అంటారు? ఏం చెప్పారు డాక్టరు?
డాక్టర్ డాక్టర్ చెప్పలే మేడం. ఇట్లా వీళ్ళు తీసుకొని వెళ్ళారు మా అమ్మ వాళ్ళు.
ఆ!
అది టెస్ట్ కోసము తీసుకొని వెళ్తే అక్కడ చూపెడితే అది 4 నెలల 4 మంత్స్
ఓహ్!
అప్పటికే నాలుగో నెల.
అదే మాకు డౌటొస్తుంది.
ప్రెగ్నెన్సీ అని తెలుసు.
ఓహో,
1 మంత్‌కి ప్రెగ్నెన్సీ అని ఎవరికీ కన్ఫర్మ్ అవ్వదు.
కాదు, మీ ఆ అమ్మాయి కడుపు నొప్పి అందా? తలనొప్పి అందా? ఏమంటే మీరు జ్వరం వచ్చి
జ్వరం వచ్చింది సార్. ఫీవరొచ్చింది. ఫీవరొచ్చి స్టమక్ పెయిన్ అంటే
సో మీకు
కడుపు నొప్పి లేస్తుంది అని చెప్పి.
నైట్‌లో.
ప్రెగ్నెన్సీ అనేటటువంటిది మీలో ఎవరికీ అనుమానం రాలే.
రాలేదు సార్.
రాలేదు సార్.
డాక్టర్ దగ్గరికి వెళ్తే కనుక ఈ అమ్మాయి నాలుగో నెల ఐదో నెల అని చెప్పారు.
ఆ! ఆ! ఆయన కూడా ఇప్పుడే కన్సీవ్ అయిందని చెప్పారు సార్. ఆయన చేయి పట్టుకున్నాడు.
ఓకే. అమ్మాయి ప్రెగ్నెంట్ అమ్మా అంటే మీరు డౌటొచ్చి అదేంటండి పెళ్ళై 20 డేసే కదా అయ్యింది.
ఫీవరొచ్చింది. ఆ!
అంటే అప్పుడు టెస్ట్ చేసి 4 మంత్స్ ప్రెగ్నెంట్ అమ్మా అని చెప్పారా?
ఆయన చెప్పలేదు.
వేరే వాళ్ళతో చెక్.
ఆయనేం చెప్పారంటే తను కన్సీవ్ అయింది అని చెప్పారు. హాస్పిటల్‌కెళ్ళాం జనరల్‌గా ఫీవరొచ్చింది.
కన్సీవ్ అవటం అంటే ప్రెగ్నెన్సీ ఉందని ఎన్నో నెలలు అని
తను
ఓకే.
చెప్పాడా?
ఎన్నో నెల అని చెప్పలేదు. అయితే నేనేమైనా మెడిసిన్ ఇవ్వండి సార్, స్టమక్ పెయిన్ వస్తుంది. మళ్ళీ నైట్ అంతా ఫుల్ ఫీవరు.
ఓ
కాదమ్మా, ఆవిడ ప్రెగ్నెంట్ అని చెప్పినప్పుడు మీకు డౌట్ రాలేదా?
102
పెళ్ళైన 20 రోజులకు ప్రెగ్నెన్సీ ఏంటి సార్ అని?
అదే నేను అడిగాను మేడం డాక్టర్‌ని.
ఏమన్నారు డాక్టరు?
అడిగితే అన్నాడు, "అయ్యో! దానిదేముందమ్మా ఇప్పుడు 1 వీక్ అయిపోతే కూడా ఒకవేళ మేబీ నెల తప్పొచ్చు.
కన్సీవ్ అని చెప్పాడు కానీ డ్యూరేషన్ చెప్పలేదు.
దానిలో" చెప్పలేదు.
చెప్పలేదు.
ఓకే.
చెప్పలేదు మేడం. ఇంతే అడిగాడు. అడిగితే నేనన్నాను, అలాగే ఇలాగా నెల కూడా కాలేదు. ఇంకొక 2 రోజులు అవుతే నెల అవుతది సార్ మీరు ఎట్లా చెప్తున్నారంటే, మనకు రిపోర్ట్స్ అయితే తెలిసిపోతది కదమ్మా! నేను స్కానింగ్ చేస్తాను. ఎట్లాగో స్టమక్ పెయిన్ ఉంది. మెడిసిన్ అయితే ఏమి ఇవ్వను ఇప్పుడు ఆమెకి.
కాదు, ఎన్నో నెల అండి అని అడగాలి కదా మీరు.
అంటే చాలా ఆ! అడిగాను.
ఏమన్నారు?
ఏమనలేదు. నాకు తెలియదు
టెస్ట్ చేసి రిపోర్ట్‌లు
అదే టెస్ట్ చేసి చెప్తా
ఇప్పుడే కన్సీవ్ అని చెప్పారు.
చూసి స్కాన్ చేసి చెప్తానన్నారట.
అన్నారు.
సరే అని చెప్పేసి మేము స్కానింగ్‌కి రాస్తే అక్కడికి వెళ్ళడానికి డాక్టర్ అపాయింట్‌మెంట్ తీసుకొని 1600 నేను పే చేశాను మేడం. 1500 నేను పే చేశాను. తర్వాత ఆమె నెక్స్ట్ డే వెళ్దామనేసి మేము ఉదయాన్నే లేసి రెడీ అయితే ఆమెకు నీళ్లు తాగమంటే తాగదు, బ్రష్ చేయదు. హాస్పిటల్‌కెళ్ళడానికి సిద్ధంగా లేదు. ఎంత కోపం చేసినా వాడికి డ్యూటీకి టైం అవుతుంది.
అమ్మ మీరు ఇతనికి అమ్మ అవుతారా?
అవునండి.
మిమ్మల్ని తర్వాత అడుగుతారు మేడము. ఫస్ట్ ఈయన అసలు ఈయన వర్షన్ ఏంటో విననివ్వండి. అవన్నీ చెప్తారు.
ఓకే. ఓకే.
చెప్పండమ్మా.
చెప్పండి ప్రవీణ్ గారు.
పెళ్ళికి ముందు అయితే పెళ్ళికి ముందు మేడం ఆమె అసలు నాకు వాళ్ళు ఎవరో కూడా తెలియదు అసలు. నేను చూడడం ఆగస్టులో చూశాను మేడం ఆమెని.
Okay.
Arranged marriage మీది.
Arrange.
అవును.
Arrange marriage.
Okay.
ఆగస్టులో చూశాను మేడం ఆమెని. తర్వాత ఎంగేజ్‌మెంట్ అయిన తర్వాత ఏం చేసిందంటే ఈమె నాకు ఫోన్ నా వాళ్ళ తమ్ముడు ఉంటాడు మేడం సందీప్ అని. ఆయనే ఫోన్ చేసిండు నాకు. మా ఇంటికొచ్చారు మేడం ఎంగేజ్‌మెంట్‌కి, డబ్బులు ఇచ్చారు. అప్పుడు వచ్చిన తర్వాత నాకు ఫోన్, మా అక్క ఫోన్ నంబర్ అడుగుతుంది మీది అని అంటే, సరే ఇయ్యి అని చెప్పినా మేడం. అయితే చెప్పంగానే తీసుకున్నాను. నాకు తీసుకొని నాకు ఫోన్ చేసింది. 3, 4 సార్లు ఫోన్ చేస్తే నేను కూడా అట్లా ఇట్లా అన్నా. ఇగ ఆమె బాధలు చెప్పింది మేడం నాతోని. నేను ఇట్లా ఇట్లా మా డ్యాడీ ఇట్లా నన్ను సతాయిస్తుండే, నన్ను ఇట్లా చేస్తుండే, అట్లా చేస్తుండే, నన్ను ఎవ్వరు అర్థం చేసుకుంటలేరు అట్లా ఇట్లా అని అంటే నేను అనుకున్నా ఏమన్నా అయిందేమో అని, వాళ్ళ డ్యాడీ ఏమన్నా అంటుండేమో అట్లా ఇట్లా అని అనుకున్నా మేడం. సరేలే అని చెప్పినా నేను. తర్వాత ఇట్లా మంచిగా క్లోజ్‌గా అయిపోయింది మేడం నాతోని. క్లోజ్‌గా అయిపోయిన తర్వాత ఇంటికి రమ్మన్నది ఒకరోజు. మా ఇంట్లో ఎవరు లేరు అట్లా ఇట్లా అని. అది అక్టోబర్ 4 తారీఖు మేడం.
అప్పటికి ఎంగేజ్‌మెంట్ అయిందా? అవ్వలేదా?
ఎంగేజ్‌మెంట్ అయిపోయింది.
అయింది.
పెళ్లి లోపు మిమ్మల్ని ఒకసారి ఇంటికి రమ్మంది.
ఆ!
అబ్బా! ఆ!
అక్టోబర్‌కి నేను వెళ్ళినా మేడం. అక్టోబర్ 4 తారీఖు వెళ్ళిన.
ఇంట్లో ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరా?
వాళ్ళ నాయనమ్మ ఒక్కతే ఉండే మేడం. వాళ్ళ చెల్లెళ్ళు కూడా ఉన్నారు. ఓ ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు. నవంబర్‌లో పెళ్ళి అయిపోయింది మేడం. నవంబర్ 18కి.
ఇంటికెళ్ళి ఏం చేసావు?
ఇంటికెళ్ళి ఆమె ఇట్లా నాతోని ఇట్లా చెయ్యి అని అంటే సరేలే అని నేను చేసిన.
ఏం చేయమంది?
ఇప్పుడు ఇట్లా పడుకుందాము అట్లా ఇట్లా అని అన్నది మేడం.
ఓహో! ఫిజికల్‌గా కలుద్దామని పెళ్ళికి ముందే అడిగేసింది.
పెళ్ళికి ముందు. నా ఎంగేజ్‌మెంట్ అయిన తర్వాత అడిగింది అది కూడా.
పెళ్ళికి ముందే అడిగేసింది. ఎంగేజ్‌మెంట్‌కి, పెళ్ళికి మధ్యలో.
ఎంగేజ్‌మెంట్ మధ్య.
నువ్వు వెళ్ళిపోయావు.
డేట్ చెప్పాను. అవును.
నేను వెళ్ళి ఆ!
కమిట్ అయ్యారా మీ ఇద్దరు?
కమిట్.
అందుకే పర్టికులర్ గా చెప్తున్నాడు, అక్టోబర్ 4వ తారీఖు ఇలా అయింది, నవంబర్ లో పెళ్లి అయింది, ఆ తర్వాత కూడా 4 నెలల కడుపు ఎలా వచ్చిందని ఆయన డౌట్, అంతేనా?
అంతే మేడం.
పెళ్ళికి ముందే కమిట్ అయ్యారు.
నవంబర్ లో పెళ్లి ముందు కమిట్ అయ్యారు.
ఆవిడ ఇన్వైట్ చేసింది. ఈయన వెళ్ళాడు.
మీరిద్దరు ఏం జాగ్రత్తలు తీసుకోలేదా? మరి పెళ్ళికి ముందు ఇలాగా జాగ్రత్తలు ఏం తీసుకోకుండా ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా కలిసారు.
లేదు మేడం. లేదు సార్. కలిసాను.
ఆ అమ్మాయి కోరితేనే నువ్వు కలిసావు.
అక్టోబర్ కలిసాను.
నువ్వేమి ఆ అమ్మాయిని ఏం కోరుకోలేదు.
నేనెప్పుడు అసలు అడగలేదు సార్.
<clears throat> హ్మ్.
ఆమె పిలిచింది అయితే నేను వెళ్ళాను సార్. ఇట్లా ఇట్లా అయింది. తర్వాత ఈ నవంబర్‌లో పెళ్ళయింది మేడం. డిసెంబర్‌కొచ్చంగానే ప్రెగ్నెన్సీ.
ప్రెగ్నెంట్. హ్మ్.
అయితే ఎవరితోని అయిందంటే, ఇగ వాళ్ళ మమ్మీ వాళ్ళు వీళ్ళందరూ వచ్చిర్రు మేడం. 4 నెలల కడుపు అని తెలిసంగానే వాళ్ళ మమ్మీ వాళ్ళు వీళ్ళ మమ్మీ ఫోన్ చేసింది వాళ్ళకి.
హ్మ్.
ఫోన్ చేస్తే వాళ్ళందరూ వచ్చిర్రు. వాళ్ళ డ్యాడీ రాలేదు. వాళ్ళ అమ్మ వాళ్ళు కొంతమంది.
ఏం మ్యారేజ్ అండి మీది? హిందూ మ్యారేజా? Christian marriage?
Christian marriage అయింది మేడం.
ఓకే.
Christian marriage. Okay.
అయితే ఫోన్ చేసంగానే వాళ్ళొచ్చారు మేడం. వచ్చాక ఇట్లా ఇగ ఇట్లిట్లా అయిందని చెప్తే వాళ్ళ డ్యాడీకి తెలవనీయకు, వాళ్ళ డ్యాడీ చంపేస్తాడు ఇట్లా ఇట్లా అంటే నాకు ఈమె చెప్పింది కదా మేడం. మా డ్యాడీ ఇట్లా అంటాడు, అట్లా అంటాడు, నన్ను ఇట్లా కొడుతుండే, అట్లా కొడుతుండే, మమ్మల్ని చంపేస్తుండే. అంటే నేను ఆమె మాటలకి లొంగిపోయినా మేడం. బానిస అయిపోయినా ఇట్లా. ఇట్లా ఇట్లా చేసిండు. తర్వాత ఏమైంది మేడం, ఆహ్, నాలుగు నా అది నా కాళ్ళ మీద పడ్డారు మేడం. ఇట్లిట్లా అయిందంటే. నేనొద్దు నాకు ఇప్పుడు చెప్పిర్రు కదా మీరు. నాకు ఇష్టం లేదు. అది ఎవరితోని కడుపుతోని ఉంది కదా మేడం.
ఇట్లిట్లా అయిందంటే ఏమైందని చెప్పారు? అవును.
ఇట్లా రిపోర్ట్ వచ్చింది కదా మేడం.
అవును.
నేను చేసింది ఇన్ని రోజులు అయితుంది.
ఆ!
కానీ అది నాది కాదు.
ఆ!
మీరు మీ మీ పాపని మీరు ఉంచుకోండి.
హ్మ్.
నాకొద్దు అని చెప్పేసి నేను వెళ్ళిపోయాను మేడం.
మరి ఏమైందని అడగలేదా అమ్మాయిని?
ఆ అమ్మాయిని అడిగాను మేడం.
ఆ! ఏమని చెప్పింది అప్పుడు?
అమ్మాయి ఏం చెప్తుంది?
ఆ! వేరే వాళ్ళతోని అయింది. నేను కాలేజ్‌లో ఇట్లిట్లా చాక్లెట్‌లో కలిపి నాకు ఇట్లిట్లా చేసిర్రు.
ఏం చేశారు?
ఏం చేశారు?
నన్ను కొంతమంది ఇట్లా చాక్లెట్‌లు నాకు మత్తు ఏమో ఇచ్చిర్రు.
బలాత్కరించారు.
నేను మెంటల్‌గా అయిపోయినప్పుడు నేను ఇట్లా పండుకున్నా.
అయ్యో!
వాళ్ళతోని ఇట్లా ఇట్లా చేసినా నాతోని చెప్పింది ఏడ్చుకుంటా నా కాళ్ళ మీద పడ్డది.
ఏం చదువుకుంది ఆ అమ్మాయి?
ఇప్పుడు డిగ్రీ చేసింది సెకండ్ ఇయర్.
సెకండ్ ఇయర్‌లో ఉండగా క్లాస్‌మేట్స్ అంతా ఏదో మత్తుమందిచ్చి ఆ అమ్మాయిని రేప్ చేశారా?
రేపు చేయలే మేడం. కావాలనే అట్లా చేసింది ఆమె నాకు తెలుసు.
ఆహా! ఆవిడ చెప్పడం రేప్ చేశారని చెప్పింది. మరి ఆళ్ళ మీద ఏమైనా కేసేసానని చెప్పిందా?
అట్లా చెప్పింది. ఏమి చేయలేదంట మేడం.
వాళ్ళ ఇంట్లో వాళ్ళేమన్నారు ఈ విషయం మీద తెలిసినాక?
వాళ్ళ ఇంట్లో వాళ్ళు తెలిసిన తర్వాత నా కాళ్ళ మీద వచ్చి పడుతున్నారు.
బతిమలాడుతున్నారు నిన్ను. ఆ!
ఆ అమ్మాయికి
నాకొద్దు.
వాళ్ళకి అప్పుడే తెలిసిందయితే. ఇంట్లో వాళ్ళకి కూడా.
ఆ!
తెలిసి నీకేం పెళ్లి చేయలేదు.
నాకు పెళ్ళయిన తర్వాత మేడం.
కాదు కాదు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ
ఆ!
అందరికీ తెలుసా?
అమ్మాయి గురించి తెలుసా?
తెలుసు మేడం వాళ్ళందరికీ.
తెలిసిన తర్వాత నీకు కావాలని ఇచ్చి పెళ్లి చేశారా?
కావాలని ఇచ్చి పెళ్లి చేస్తారు మేడం.
ప్రెగ్నెన్సీ అని కూడా తెలుసు.
వాళ్ళు.
ఏమ్మా?
అవును.
ప్రెగ్నెంట్ అని కూడా తెలుసు.
వాళ్ళకన్నీ తెలుసు మేడం.
ఓ!
ఇప్పుడు కూడా ప్రెజెంట్ ఇప్పుడు కూడా మోసమే మేడం వాళ్ళ బతుకులు. వేస్ట్.
కానీ ఆ అమ్మాయి మరి ఇదంతా ఇప్పుడు చెప్పింది. నువ్వు మీ ఇద్దరు కలిసినప్పుడు నవంబర్‌లో కలిసినప్పుడు అప్పుడు కూడా చెప్పలేదా? నేను ఇలాగా, ఇలాగా అనేది.
అప్పుడు కూడా చెప్పలేదు సార్. నాకేం చెప్పలే. అప్పుడు ఏడ్చింది.
ఎందుకు ఏడ్చిందప్పుడు?
తర్వాత ఇట్లా మేము పనుకున్న తర్వాత లాస్ట్‌కొచ్చిన తర్వాత ఏడ్చింది.
ఆహా!
ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు అనంటే, నేనిప్పుడు ఇట్లా చేసినా కదా! అయ్యో!
ఓకే. పెళ్ళికి ముందే తప్పు చేసేసాను కదా అని.
నిన్ను పిలిచాను కదా! నిన్ను పిలిచాను కదా నేను.
ఆ!
అట్లిట్లా నేను పిలిచినా కదా నేను. మళ్ళా నువ్వు ఎవరితోనన్నా చెప్తావని నేను ఏడుస్తున్నా అని చెప్పింది.
హ్మ్. సరే వాళ్ళు బతిమలాడితే మీరు మీ అమ్మ, మీరు అంతా యాక్సెప్ట్ చేసారా ఆ అమ్మాయిని?
నేను చేయలే మేడం. ఫస్ట్ వీళ్ళు బతిమలాడిర్రు మా అమ్మ.
హ్మ్.
నాకు వద్దు మన అక్క మీ అక్క కూడా అట్లనే చేస్తే ఎట్లుంటదిరా? వాళ్ళకి ముగ్గురు పిల్లలు కదా! అని అట్లిట్లా అని అంటారు.
యాక్చువల్‌గా మీ అమ్మ ఆళ్ళు ముగ్గురు ఆడపిల్లలు కదా!
ఆ! మేడం.
పోన్లే ఒక ఆడపిల్ల జీవితం ఎందుకు నాన్న వాళ్ళంతా బతిమలాడుతున్నారుగా ఇంకో ఛాన్స్ ఇవ్వనా?
ఛాన్సీ
బతిమలాడితే నువ్వు యాక్సెప్ట్ చేసావా?
నాకు వాళ్ళు యాక్సెప్ట్ అంటే మేడం, వాళ్ళు నాకొచ్చి కాళ్ళ మీద పడ్డారు. వాళ్ళ అమ్మ యాక్షన్ అంటే రియాక్షన్ ఎట్లా మేడం సినిమాలలో కూడా చూపెట్టరు అంత యాక్షన్.
హ్మ్.
అట్లా యాక్షన్ చేసేసింది నా దగ్గర. నాకు అట్లా ఉండదు మేడం. ఎవరన్నా ఏదైనా నేను సాయం చేస్తే ఎవరికైనా ఏదున్నా గాని.
ఇప్పుడేంటి మీరు ఒప్పుకున్నారా? వాళ్ళు బతిమలాడే వరకు మీరు ఒప్పుకున్నారు.
అయితే ఒప్పుకున్నా మేడం. ఒప్పుకున్న తర్వాత నేను అడిగినా మళ్ళీ కూడా. ఎందుకు అట్లా ఎందుకు నన్ను ఇట్లా మోసం చేసినావు? నన్ను ఎందుకు ఇట్లా రమ్మన్నావు అంటే, అప్పుడు నాకు తెలవదు ఇట్లిట్లా అని ఇట్లిట్లా అని అన్నది. సరేలే పోనీలే అని తీసుకొచ్చుకున్నా మేడం ఇంటికి. మళ్ళీ వాళ్ళొచ్చిర్రు. వచ్చిన తర్వాత నేను ఇది కూడా చెప్పిన. ఆ కడుపు ఎందుకు తీపిస్తారు? పోనీలేండి అవసరం లేదు ఎట్లా అట్లా.
ఓహో! వాళ్ళు ప్రెగ్నెన్సీ తీయించేసుకున్నారు.
అది. వాళ్ళే తీయించుకున్నారు. మళ్ళీ నన్ను అప్పుడు కూడా నన్ను రమ్మన్నారు మళ్ళీ నన్ను.
హ్మ్.
అక్కడ వచ్చి సంతకం పెట్టు, లేకపోతే వాళ్ళు తీయరు. ఇప్పుడు చచ్చిపోతారు, మళ్ళీ ఎట్లుంటది? మళ్ళీ మేము మాకు ఇట్లుంటది, అట్లుంటది అని చెప్పేసి అక్కడికి రా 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 నన్ను తీసుకొని పోయిర్రు.
నువ్వే సైన్ చేసినాక వాళ్ళు అబార్షన్ చేయించుకున్నారు.
నేను సైన్ చేశాను. ఆబార్షన్ చేయించింది మేడం. వద్దంటుంటే.
నువ్వేమి నీకు అబార్షన్, తనకి అబార్షన్ చేయించండి అప్పుడే నేను యాక్సెప్ట్ చేస్తానన్నది నీ కండిషన్ ఏం కాదు.
నాదేం కాదు.
ఒకప్పుడు బిడ్డ కన్నా తర్వాత కన్నా కూడా నువ్వు రిసీవ్ చేసుకోవటానికి ఓకేనా నీకు?
ఓకే అనుకున్నా సార్ అప్పుడు.
అవునా?
హ్మ్. ఇందాక అదే అంటున్నాడు.
ఓ.
అంటే అందరూ బతిమిలాడారు కదా!
పోనీలే అని.
ఒక ఆడపిల్ల జీవితం ఎందుకు నాశనం చేయడం?
అది.
నన్ను నమ్ముకొని వచ్చింది కదా! పిల్లని కన్నా పర్వాలేదనుకున్నావు.
పోనీ
కానీ వాళ్ళే భయపడి అబార్షన్ చేయించుకుంటామని నిన్ను సంతకానికి పిలిచి అబార్షన్ చేయించేసారు.
చేయించుకున్నా. చేయించుకున్నాను.
మరి ఇంకేంటి సమస్య?
ఓకే.
తర్వాత నుంచి ఇగ
ఆ!